ఎవరైనా అక్కడే వెళ్ళి సెటిల్ అవ్వాలి అని ఆలోచనతో ఉంటే?
సో ఖచ్చితంగా సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళ కనుక Germany is actually best option చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పినట్లండి, eighteen months post study work, ఆ తర్వాత followed by that one year ఇంకొక ఆపర్చునిటీ కార్డు కూడా ఉంది.
హ్మ్.
అంటే two and half years time ఉంది ఉద్యోగం వెతుక్కోవడానికి.
హ్మ్.
They are not in hurry. రెండో థింగ్ ఏంటంటే ఏదో ఒక జాబ్ అయితే చేస్తూ ఉంటారు where they earn the basic average wage. అంటే మీరు ఇప్పుడు ఈరోజు గూగుల్లో కూడా యావరేజ్ శాలరీ ఇన్ జర్మనీ అని కొట్టండి, నాలుగున్నర నుంచి ఐదు లక్షల రూపాయలు మినిమం వస్తుంది. అండ్ ఖర్చులు వచ్చేసి ఒక డబ్బులు సంపాదించినప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ మనం కూడా పెంచుకుంటాం కదా, అప్పుడు ఎక్కువ మంది షేరింగ్ కాకుండా తక్కువ మంది షేరింగ్లో ఉంటాం.
ఎస్.
అప్పుడు ఆటోమేటిక్గా ఇంతకుముందు నేను చెప్పిన అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు కాస్త లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఇన్కమ్ మాత్రం నాలుగు లక్షల దాకా వస్తుంది. సో ఇన్కమ్ వైజ్గా బాగుంది. తర్వాత ఏ జాబ్ చేసినా కూడా వర్క్ వీసా ఎక్స్టెండ్ అవుతుంది, అది మెయిన్ ప్లస్ పాయింట్.
హ్మ్. ఓ.
అండ్ ముఖ్యంగా ఏంటంటే జర్మనీలో మీరు ఒక మూడేళ్ళు ఏ జాబ్ చేసినా కూడా నాలుగో సంవత్సరం మీరు ఏదైతే జాబ్ ఎక్స్టెన్షన్ అప్లై చేస్తారో వీసా కోసము, that you automatically get a P R.
హ్మ్.
So నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల లోపల కల్లా మీకు వర్క్ పర్మిట్ లోపు మీకు పిఆర్ వచ్చేస్తుంది. అదే మనం ఈయూ బ్లూ కార్డ్ అని ఉంటుంది, దాంట్లో ఏంటంటే ఒక నలభై వేల యూరోల కంటే సంవత్సరానికి ఎక్కువ సంపాదిస్తే ట్వంటీ వన్ మంత్స్ వర్క్ చేశాక twenty second month you are eligible to apply for P R. అంటే టూ ఇయర్స్ లోపు పిఆర్ వచ్చేస్తుంది వర్క్ చేయడంలో. అంటే ఒక IT employee కానివ్వండి, ఒక బెటర్ జాబ్ అంటే forty forty two thousand euros సంపాదించాలి సంవత్సరానికి, then you automatically qualify for E U blue card. And E U blue card మీద ఇంకా ఫాస్ట్గా పిఆర్ వచ్చేస్తుంది. ఈ పిఆర్ వచ్చాక ఈ దేశం నీది నాది అని ఇంకేముండదు, జీవితాంతం ఎప్పుడు కంటే అప్పుడు వెళ్ళొచ్చు, ఎప్పుడు కంటే వర్క్ చేసుకోవచ్చు. You will have all the facilities of the world.
So జర్మన్కి వెళ్ళాలి అనుకున్న స్టూడెంట్స్కి ముఖ్యంగా మీరు ఇచ్చే సలహా ఏంటి?
జర్మనీ అనగానే బేసిక్ ఏంటంటే it's all about actually ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెరుగుతున్నారు. అంటే మనం అబ్జర్వ్ చేస్తే ఒక three years back twenty five thousand students వెళ్ళారు, లాస్ట్ ఇయర్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ స్టూడెంట్స్ వెళ్ళారు, and year we already crossing seventy five thousand students.
హ్మ్. హ్మ్.
So ఇక్కడ ఏమవుతుందంటే every year number of students పెరగడం వల్ల ఇక్కడ వీసా అపాయింట్మెంట్స్ కానివ్వండి ఆర్ కాన్సులేట్ అపాయింట్మెంట్స్ అవి కొంచెం డిలే అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇప్పుడు నేను చెప్పిన వెరిఫికేషన్ కూడా కొంత టైం పడుతుంది. కాబట్టి if you planning for Germany or any European country in such, start early. అంటే కొంతమంది నాకు ఏం చేస్తారంటే ఫోన్ చేసి అడిగినప్పుడు what is the deadline to apply అంటారు.
ఆ.
ఏ డెడ్ లైన్ దాకా ఆగడం ఎందుకు, ఎలాగో వెళ్దాం అనుకున్నప్పుడు you have to start immediately. So మనం early we start, we have the more opportunities and within time అన్నీ కంప్లీట్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్కి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్లు ఈ బ్లాక్డ్ అకౌంట్ అండ్ ఈ ఫీజులు ఇవన్నీ అనేటప్పటికీ పన్నెండు లక్షలు పది నుంచి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. So not everybody can afford to do it.
హ్మ్.
So ఇక్కడ ఏంటంటే విదేశ్ కన్సల్ట్స్లో మేము ఒక ఫోర్టీన్ డిఫరెంట్ బ్యాంక్స్ తోటి ఆల్రెడీ టైఅప్ అయి ఉన్నాం. So based on their profile కొంతవరకు వాళ్ళకి హెల్ప్ కూడా చేయొచ్చు, where actually we can help the student also to get the education loan. So చక్కగా విదేశ్ కన్సల్ట్స్ వాళ్ళు మొత్తం వాళ్ళకి హెల్ప్ అంతా చేసి మేము వాళ్ళకి బ్యాంక్ లోన్ ద్వారా కూడా సపోర్ట్ చేసి దాని ద్వారానే బ్లాక్డ్ అకౌంట్ చేయడం ఇవన్నీ కూడా చేసి పెడతాం. సో దాంతో ఏంటంటే లైక్ ఫైనాన్షియల్గా అస్సలు ఏ బర్డెన్ లేకుండా చక్కగా ఇండియన్ స్టూడెంట్కి we can help them right from application to the visa process.